హాయ్ అండి, అందరికి నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజైతే స్వీట్ పోటీ అయితే పెట్టుకోబోతున్నాం. అవి ఏంటి అంటే jalebi, ladlu, gulab jam. ఇవైతే మూడు రకాలుగా. వీటితో పాటు స్వీట్ హాట్గా ఉండాలని చెప్పేసి కార కూడా తీసుకున్నాం మేము. ఇవి లతకైతే చాలా ఇష్టం. మరి లత ఏం చేస్తుందో, ఇష్టమైనది తినేసి నాకైతే నన్ను ఓడిపిస్తానైతే నేను అనుకుంటున్నా. లత, నీకు ఇష్టమైన jalebi అయితే తెచ్చిన, స్వీట్ అంటే ఇష్టం అని మొన్న అన్నావు కదా.
అవును, స్వీట్ అంటే చాలా ఇష్టం నాకు. మంచి పని చేసినావు. కానీ నేనే ఫస్ట్ గెలుస్తానని అనుకుంటానా.
ఎవరైనా అట్నే అనుకుంటారు, నేను కూడా నేనే గెలుతానని అనుకుంటా. కానీ
ఈసారి గెలవాలి నేనే ఖచ్చితంగా.
ఈసారి నువ్వే గెలువు, నీకు నచ్చింది ఏం చేయమంటే అది చేస్తా, ఓడిపోతా కాబట్టి.
ఆ, ఓడిపోతావా నువ్వు?
నువ్వు గెలుతానంటున్నావు కదా, నువ్వు గెలిచినప్పుడు నేను ఓడిపోక తప్పదు కదా.
అమ్మో, నువ్వే ఫస్ట్ వస్తావు కావచ్చు అయితే అట్లా మాట్లాడతావు అంటే.
ఎవరు గెలిస్తే నెక్స్ట్ సారి వాళ్ళ ఇష్టమైనది తిండిపోటే కావచ్చు, అతనితోటి బస్కిలో తీపియచ్చు.
మళ్ళా.
ఓడిపోయిన వాళ్ళ నెక్స్ట్ సారి.
ఆహా.
ఈసారి నేను తీయలేను, ఎందుకంటే ఓడిపోతా అని ముందే చెప్పినావు కదా.
ఎందుకు నువ్వే గెలుస్తావు కావచ్చు, ఎవరికే వెరక. తొందర తొందర తిని.
నేను గెలితే నువ్వు ఎట్లయినా బస్కిలు తీయాల్సి వస్తుంది కదా. కాబట్టి ఈసారి ఏది లేదు ఫ్రెండ్స్.
ఉమ్,
లాస్ట్ సారి అయితే లత ఓడిపోయింది.
ఉమ్, అవును.
ఇప్పుడైతే మరి లత గెలుస్తానని అంటుంది. స్వీట్ ఇష్టమైనది తీసుకొచ్చిన, పావు కిలో స్వీట్ తీసుకోవాలంటే కొంచెం ఎట్లయినా కష్టమే ఉంటుంది ఒకేసారి తీసుకుంటే.
ఉమ్.
కానీ అయినా ట్రై చేస్తా. gulab జామ్తో అయితే నాకు నోరులు ఊరిస్తుంది.
ఇంకా లడ్డు స్వీట్.
లడ్డు కూడా, jalebi, అన్ని స్వీట్లే.
చాలా బాగుంటది లడ్డు అయితే.
ఈసారి అయితే మూడు రకాల స్వీట్లు, మరి హాట్ హాట్గా కారం కూడా బూందు తీసుకొచ్చిన.
కార. కార.
ఈ బూందు అయితే ఒక 100 గ్రామ్ 100 గ్రామ్ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. స్వీట్ పావు కిలో పావు కిలో. మరి ఇక చూద్దాం ఎవరు గెలుస్తారో. లత, నువ్వు చెప్తావా స్టార్ట్, నేను చెప్పానా?
చెప్పాలి. స్టార్ట్ ఇక నువ్వే చెప్పు.
నాకైతే నోర్లు ఊరుతాయి కాబట్టి 1 2 3 స్టార్ట్.
ఫస్ట్ ఫస్ట్ జిలేబీతో అయితే ప్రారంభించిన.
బాగా స్వీట్ ఉన్నది. ఇంత స్వీట్ అయితే నేను ఎప్పుడు తీసుకోలే.
స్వీట్. స్వీట్ పోటీ. అసలు స్వీట్ తెస్తాడో తేడో అనుకున్నా, కానీ
ఇక పోటీ అన్నప్పుడు దగ్గర తప్పుద్దాం,
కానీ స్వీట్ తెచ్చినావు.
కానీ ఇంత స్వీట్ని ఎప్పుడు తినలే.
ఘోరంగా స్వీట్ ఉన్నది.
మనం చేసుకుంటే ఇట్లా రావు ఫ్రెండ్స్, నీట్గా ఉన్నాయి.
ఇంత రౌండ్గా రావు.
ఒక్కటి లేకుండా తినాలి. ఎవరు ముందుగా తింటారో వాళ్ళే గెలిచినట్టు. మళ్ళీ ఎప్పుడైనా వద్దు. కార కూడా మొత్తం ఉడియాలి.
ఏంది కింద కూడా ఉంచద్దు ఏంది?
అయ్యో అయిపోయింది కదా ఇది. gulab jam మొత్తం అయిపోయింది ఫస్ట్.
నువ్వు తిను, నువ్వు తింటే నీకు కదా
అంతేనా? వామ్మో. ఎందుకో నాకు gulab jam అంటే ఇది అదేంటిది jalebi అంటే బాగా ఇష్టం అన్నట్టు.
బాగా ఇష్టం కాబట్టి మెల్ల తిన్నాడా?
అమ్మో
మెల్ల తిను కూడా అక్కడక్కడ తిను.
మెల్లగానే తింటాను.
అసలు మనం కూడా ఓడిపోయిన వాళ్ళకు శిక్ష అయితే బాగుండు నాకు అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే గెలుతా నమ్మకం వచ్చింది కాబట్టి. అప్పుడు ఓడిపోతే కావచ్చు అనుకో, నీకు ఇష్టమైన jalebi కదా, ఏం శిక్ష వద్దు, నేను ఓడిపోతే కావచ్చు అనుకున్నా.
నువ్వే గెలిచేటట్టున్నావు, టకటక తింటాను. ఏంది ఇంత టకటక తింటాను?
టకటకంటే ఇష్టంగా తింటానా స్వీటు? ఎప్పుడు తినలే అని చెప్తేనా, అందుకని తింటా. gulab jam సూపు సూపును కూడా వదిలిస్తున్నాను. ఇంకో gulab jam సూపు. నేనైతే స్వీట్ని అయితే తినేసిన. ఒకసారి బ్రేకు అది తాగుతాను. ఇక కారం ఒకటే ఉన్నది నాకు. ప్రస్తుతానికైతే ముందంచెలో ఉన్నా నేనే, కానీ అనుకోవద్దు, ఎప్పుడు ముందంచెలో అనుకోవద్దు, అక్కడక్కడ బుక్ చేయాలి. గత స్వీటే గట్ట టకటక తింటారంటే హాట్ ఇంకా తింటుంది.
నువ్వే అన్ని తినేవాళ్ళు టకటక అని అంటాను. బా నీదే ఫాస్ట్ అయిపోతుంది.
ఆహా, నాకైతే నోరు ఊరుతుంది.
టూ స్వీటే.
jalebi.
Gulab jam.
Jalebi కన్నా స్వీట్ అని చెప్పబోతారా?
బా,
ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన్నావని ఇప్పుడు తినకుండా ఊకోకు. ఒక గింజ పడేయద్దు.
ఒక్క గింజ కూడా తినవద్దు.
హలో,
చల్లగా.
ఏమైంది?
అయిపోయింది.
చూసారుగా, ఇష్టమైన jalebi jalebi అన్నది ఏది కట్టినా అంటది, అన్ని ఇష్టం అంటది, ఓడిపోతుంది. ఇంకో
నేను జిలేబులు మొత్తం తిన్నా.
jalebi నేను సగం తిన్నాడా?
నువ్వేం సగం తినలే కానీ బా, నువ్వే గెలిచినావు అటు ఇటు అలా.
jalebi jalebi
jalebi ఇట్లా అన్నీ మంచిగా టకటక తిన్నా కానీ
నువ్వు తిన్నాడా? తింటావా? చూసారుగా ఫ్రెండ్స్, నేను మళ్ళీ గెలిచిన. ఈమెతో ఎన్నిసార్లు తిండిపోటి పెట్టుకున్నా నేనే గెలుస్తా. చూద్దాం. ఎవరైనా మా ఛానల్లో తిండి పోటీకి రెడీ ఉంటే రండి, తినిపోండి. మీకు నచ్చిన ఐటమ్స్ తినండి, నా మీద గెలవండి. చూసారుగా ఫ్రెండ్స్ మా వీడియో ఇంతవరకు. మరి నెక్స్ట్ మరొకరితో మంచి మంచి వెరైటీ తిండితో మీ ముందుకు రాబోతున్నాము.
తిండిపోటి.
మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తిండి పోటీకి రండి, నాతో మీకు నచ్చినవి తినండి, నాతో గెలవండి. నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.